Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 76వ భాగం. ఉదయాన్నే భారంగా మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా తెలుస్తూ పైకి లేచిన నేత్ర మంటపడుతున్న పెదవుల్ని చేత్తో తడిమి చూసుకుంటే అవి ఎర్రగా ఉబ్బిపోయి ఉండడం చూసి రాత్రి తనకి బలవంతంగా ముద్దు పెట్టడం, నొప్పికి భరించలేకపోతున్నా వదలకుండా రాక్షసుడిలా బిహేవ్ చేసడం, తెలియకుండానే స్పృహ తప్పడం గుర్తొచ్చి తర్వాత ఏం జరిగిందో అర్థం కాక బెడ్ దిగబోతుంటే నిన్న తను కట్టుకున్న చీర స్థానంలో నైటీ ఉండడం, లోపల ఏమీ లేకపోవడం చూసి ఏంటిది, నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారు అనుకుని, అంటే రాత్రి నా ప్రమేయం లేకుండానే అనుకోగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి నేత్రకి. పిల్లరడ్డు రావడంతో అరవింద్ని అన్విత కానీ నిక్కీ కానీ ఇద్దరు గమనించలేదు. అంత దగ్గరగా వాళ్ళని చూసిన అరవింద్కి కోపం కట్టలు తెంచుకుంది. క్షణం కూడా లేట్ చేయకుండా ఫాస్ట్గా వచ్చినంత వేగంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎవరికీ కనిపించకుండా తన ఇంట్లో పెట్టిన కెమెరాలని ఓపెన్ చేసిన అతనికి అన్విత నిక్కీల మధ్య తగ్గుతున్న దూరం, పెరుగుతున్న దగ్గరితనం క్లియర్గా అర్థమయ్యాయి. 2 రోజుల క్రితం పూర్తిగా అన్వితని ముద్దు పెట్టుకోబోయే లాస్ట్ మినిట్లో ఆగిపోయిన నిక్కీని చూడగానే కోపంగా తన ల్యాప్టాప్ని పగలగొట్టేశాడు అరవింద్. ఈ మధ్య ఎక్కువగా ఉన్న షోస్, వర్క్ ప్రెషర్తో పాటు నేత్ర చేస్తున్న డిస్టర్బెన్స్కి అన్విత గురించి లైట్ తీసుకున్నాడు. తన పెంపకం ఎప్పటికీ అన్వితని అదుపాజ్ఞలను ఉంచుతుందనుకుని నిక్కీ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఉరకలు వేసే ఆడపిల్ల మనసుని అదుపులో పెట్టడం ఎవ్వరికీ సాధ్యం కాదని బాగా అర్థమైంది అరవింద్కి. అన్వి, నేనంటే ఉన్న భయాన్ని కూడా మర్చిపోయి వాడిని ఇష్టపడుతున్నావు కదా. రే నిక్కీ, మగ పురుగుని కూడా నా ఇంట్లోకి రానివ్వను. అలాంటిది నా పెళ్ళాం తమ్ముడివి కదా అని నిన్ను రానిస్తే నా చెల్లెల్ని ప్రేమలోకి దింపుతావా? నిన్నేం చేస్తానో చూడు అని కసిగా అనుకున్నాడు. సరిగ్గా గంటసేపటికే మళ్ళీ ఇంటికొచ్చిన అరవింద్ డైరెక్ట్గా అన్విత దగ్గరికి వెళ్ళాడు. బుక్స్ అన్నీ పక్కన పెట్టి నిక్కీ గురించి ఆలోచిస్తూ ఊహాలోకంలో విహరిస్తున్న అన్విత, అన్వి అన్న అరవింద్ గొంతుకు ఉలిక్కిపడి అన్నయ్య నువ్వా అంటూ లేచి నిలబడింది. నువ్వా అంటున్నావు? నేను కాకుండా నీ రూమ్కి ఇంకా ఎవరొస్తారనుకుంటున్నావు? తడబడుతూ, నా రూమ్కి ఎవరొస్తారన్నయ్యా? నువ్వెప్పుడు నా రూమ్కి పెద్దగా రావు కదా, అందుకని. నా చెల్లెల మీద నాకు నమ్మకం, కానీ మనమెంతలా పెంచిన ఆడపిల్ల మనసుని అడ్డువేయలేమని బాగా అర్థమవుతుంది అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే కంగారుగా, ఏమంటున్నావన్నయ్యా? ఏం లేదు, కానీ హాలిడేస్ అని ఎంజాయ్ చేస్తున్నావా లేదంటే చదువుకుంటున్నావా? తన గొంతులోని సీరియస్నెస్కి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే, లేదన్నయ్యా చదువుకుంటున్నాను. నాతోనే ఎంత బాగా అబద్ధాలు చెప్తున్నావు అనుకుని, సరే టిఫిన్ అయిందా? అయిందన్నయ్యా, కూర్చొని చదువుకో అని వార్నింగ్ టోన్తో చెప్పి వెళ్ళిపోతుంటే, ఏంటిది ఎప్పుడూ లేనిది అన్నయ్య ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాడు.
అనుకుంది అన్విత. అన్విత కోసం వస్తున్న నిక్కీకి అన్విత రూంలో నుండి వస్తున్న అరవింద్ని చూసి అమ్మో బావా అంటూ పక్కకి తప్పుకున్నాడు. సరిగ్గా నిక్కీ పక్కకు జరిగిన చోటే 2 నిమిషాలు ఆగిన అరవింద్ నిక్కీ పక్కనే ఉన్నాడని అర్థమై కావాలనే చూడనట్టే వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, బావ ఇక్కడే ఆగగానే గుండె గొంతులోకి వచ్చినంత పనైంది. అయినా ఎప్పుడూ లేనిది బావ ఈ టైంలో వచ్చాడేంటి అనుకుని అన్విత దగ్గరికి వెళ్ళబోయి అమ్మో వద్దులే, అసలే బావ ఇంట్లో ఉన్నాడు అనుకుని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతే తన వెనకనున్న నిక్కీని గమనిస్తూనే తన రూమ్కి వెళ్ళాడు అరవింద్. అరవింద్ రూమ్లోకి రావడం, పొంగిన పెదవులను తుడుచుకుంటుండటం, అప్పుడే స్నానానికి వెళ్ళిన నేత్ర కూడా వాష్రూమ్ నుండి బయటికి రావడం ఒకేసారి జరిగాయి. అసలే సీరియస్గా ఉన్న అరవింద్కి ఉబ్బిన నేత్ర పెదవులను కనుబొమ్మలు ముడేసి చూస్తుంటే అతని పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. నేనేమైనా చెయ్యాలంటే నీ ఇష్టంతో పని లేదు అనుకున్నవాడివి, నేను స్పృహలో లేనప్పుడు నా శరీరాన్ని వాడుకోవడానికి సిగ్గులేదా నీకు అని గట్టిగా అడిగింది నేత్ర. కనుబొమ్మలు ముడేసి, ఏంటి చీరలో ఉన్న నేను నైటీలోకి వచ్చానంటే ఆ మాత్రం అర్థం చేసుకోలేను అనుకున్నావా అనగానే నవ్వుతూ, చెప్పానుగా సిగ్గనేది పెళ్ళాం దగ్గర తాళి కట్టగానే వదిలేయాలి. ఛీ, నువ్వసలు మనిషివేనా? కాదు, నీ మొగుణ్ణి. అది సరే కానీ రాత్రేంటి అన్నావు? నా మీద కేసు వేస్తావా? కనీసం ముద్దు పెట్టుకుంటే తప్పించుకోలేకపోయావు, నువ్వెలా కేసేస్తామనుకుంటున్నావు? డబ్బు పలుకుబడి ఉందన్న అహంకారంతో ఆడది ఏం చేస్తుంది అనుకుని నా మీద నీ ప్రతాపాన్ని చూపిస్తున్నావు అరవింద్. కానీ అదే ఆడది తలుచుకుంటే ఆదిశక్తి కూడా కాగలదు. ఆ విషయం నీకు తొందరలోనే అర్థమవుతుంది. అయినప్పుడు చూద్దాంలే. ప్రస్తుతానికి మాటలాపి పెదవుల వాపు తగ్గడానికి ఏమైనా పట్టించు, లేదంటే పనివాళ్ల ముందు అసహ్యంగా ఉంటుంది అని చెప్పి వెళ్ళబోతూ మళ్ళీ ఆగి వెనక్కి కూడా తిరగకుండా, నువ్వు నన్ను రాక్షసుడు మృగమని ఎన్ననుకున్నా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేనేదైనా ఫేస్ టు ఫేస్ చేస్తాను, అంతేగాని స్పృహలో లేని ఆడదాని మీద చెయ్యేసే అలవాటు నాకు లేదు, అది కట్టుకున్న పెళ్ళామైనా సరే. రాత్రి ఒళ్ళంతా చెమట పట్టేస్తే నీ డ్రెస్ చేంజ్ చేశాను అంతే, నమ్మితే నమ్ము, లేదంటే నీ ఇష్టం అని వెటకారంగా ఓ నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నీ కళ్ళబుల్లి మాటలు నమ్మడం నేనెప్పుడూ మానేశాను. ముందు నరకం నుండి ఖచ్చితంగా ఎలాగోలా బయటపడాలి అనుకుంటూ ఆలోచనలో పడింది నేత్ర. ఏమైందక్కా, 2 రోజుల నుండి మరీ మూడీగా కనిపిస్తున్నావు? ఏం లేదురా, కొంచెం హెడేక్గా ఉంటుంది అందుకే. అలాగా, అయితే వెళ్ళి రెస్ట్ తీసుకో అక్క, నేనెళ్ళి నీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతే, నా బాధ నీకు చెప్పేది కాదు తమ్ముడు, ఒకవేళ చెప్పినా కూడా నువ్వు మగాడివే, అర్థం చేసుకుంటావన్న నమ్మకం కూడా లేదు.
కిందకొచ్చిన నిక్కీకి సార్ అంటూ ఎవరో ఒకతను రావడం చూసి, ఎవరు మీరు, ఎవరు కావాలి? వాటర్ కంప్లైంట్ సార్, బెడ్రూమ్స్లో వాటర్ సప్లై సరిగ్గా అవ్వడం లేదని కంప్లైంట్ వచ్చింది, చెక్ చేద్దామని వచ్చాం. అలాగా, వెళ్ళి చూడండి. సప్లై ప్రాబ్లం కదా సార్, పైప్స్ ఎక్కడైనా లీక్ అవుతున్నాయేమో చెక్ చేయాలి. అలాగా, పైప్స్ అన్నీ అవుట్ సైడ్ ఉంటాయి, పదండి అంటూ పైప్ లైన్స్ ఉన్న చోట వాళ్ళు చెక్ చేస్తుంటే అక్కడే నిలబడి ఉన్నాడు నిక్కీ. కాసేపటికి, ఏమైంది, పని అవ్వలేదా? అయింది సార్, నేను ఇక్కడ చూశాను, మీరెళ్ళి ఎక్కడైనా లీకేజ్ అవుతుందేమో చూస్తారా, నేను ఇక్కడ చూస్తూ ఉంటాను అనడంతో సరేనంటూ వెళ్ళబోతుంటే, అలానే పైప్స్ ఎక్కడైనా పగిలిపోయాయేమో బ్యాక్ సైడ్ నుండి క్లియర్గా చెక్ చేయండి అనడంతో సరేనంటూ ఎటువైపు వాష్రూమ్స్ ఉన్నాయో అటువైపు అంతా చూస్తూ వెళ్తున్నాడు నిక్కీ. ఒక రూమ్ దగ్గర పైప్ నుండి వాటర్ రావడం చూసి, ఇదేంటి చూస్తుంటే పైప్ పగిలిపోయినట్టు అనిపిస్తుంది అనుకుని ఎక్కడి నుండి వస్తుందో చూడ్డానికి విండోలో కాలు పెట్టి పైకెక్కుతుంటే సరిగ్గా ఇదే టైంకి అది అన్విత రూమ్ అవ్వడంతో స్నానం చేయడానికి వాష్రూమ్కి వచ్చిన అన్విత ఒంటి మీద ఉన్న ఒక్కో డ్రెస్ని రిమూవ్ చేస్తుంది. అతి కష్టంగా పైకెక్కి పైపు చూసిన విక్కీకి అది కొద్దిగా క్రాక్ అవ్వడం కనబడడంతో ఇది బయటేనా లోపలికి కూడా లీక్ అవుతుందా అనుకుని క్లోజ్ చేసిన విండోని ఓపెన్ చేసిపోతుంటే ఆఖరిన ఇన్నర్స్ కూడా రిమూవ్ చేసి షవర్ ఆన్ చేయడం, నిక్కీ విండో ఓపెన్ చేయడం ఒకేసారి జరిగాయి. మరి తర్వాత ఏం జరుగుతుందో, ఈ విషయం తెలిస్తే అరవింద్ రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.